ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు మణుగూరు వైపు నుండి హైదరాబాద్కు వెళ్తున్న ఒక ఇద్దరు వ్యక్తులు ఒక వాహనంపై కొంత గంజాయిని తీసుకుని వెళ్తున్న ముందస్తు సమాచారం మేరకు మేడ ప్రసాద్ తన సిబ్బందితో కలిసి రాజపేట క్రాస్ రోడ్ వద్ద వాహనం తనిఖీ చేస్తుండగా ఒక ఇద్దరు వ్యక్తులు గురు ఖిలా మరియు పోదు మంతాలు అని ఇద్దరు కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందిన మల్కన్గిరి జిల్లా చిత్రకొండ ప్రాంత వాసులు. వీళ్ళిద్దరు కూడా పద్నాలుగు కేజీల గంజాయి, దీని విలువ మూడు లక్షల నలభై ఐదు వేలు ఉంటుంది. వీరిరువురు కూడా రాహుల్ కుమార్ చిత్రకొండ ప్రాంతం చెందినవారు. అతను ఇట్టి గంజాయిని తీసుకొని హైదరాబాద్కి వెళ్ళవలసిందిగా వారికి సూచించడం జరిగింది. హైదరాబాద్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వచ్చి కలుస్తాడు అని చెప్పి ఒక ఫోన్ నెంబర్ను ఇవ్వడం జరిగింది. సో ఈ ముగ్గురు కూడా ఇంత ముందుగా గంజాయిని సులభంగా వాహనాల్లో తరలించేవారు. మాకున్న ముందస్తు సమాచారం మేరకు అటు ఇద్దరు వ్యక్తుల్ని ప్రస్తుతానికి అరెస్టు చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ప్రస్తుతానికి రాహుల్ కుమార్ అనే వ్యక్తి పరారీలో ఉండడం జరిగింది.